Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా షేర్ చేయాలి అనుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వచ్చేసాను Vijayawada లో ఉన్న Minniintiruchulu. చాలా ఫేమస్ కదా మిన్నీ ఇంటి రుచుల్లో Homemadefooditemes అనేవి వీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వీళ్ళ ఛానల్లో చాలా రకాలైనటువంటి వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ అయిపోయారు కదా వీళ్ళ కుకింగ్ వీడియోస్ ద్వారా. చూడండి, ఇక్కడ హోమ్ మేడ్ అరిసెలు అయితే ఉన్నాయి. ఇలా ప్యాకింగ్లో చేసేసి ఇచ్చారు. అంటే మనకి వెయిట్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. వీళ్ళ హౌస్లోనే వీళ్ళు సేల్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ గోందీ లడ్డు అయితే ఉంది, అలానే బెల్లం సున్నుండలు అయితే ఉన్నాయి. ఎప్పుడు వీడియోస్లో స్వాతి గారు చూపిస్తూ ఉంటారు కదా ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా. ఇక్కడ మనకి చిన్న ప్యాకింగ్ అలానే పెద్దవి అన్నీ కూడా, అంటే పావు కిలో అర కిలో ఇలా ఉన్నాయి. కాజు ఫ్రై ఇలా ఇక్కడ చూడండి, పచ్చళ్ళు Podulu అన్నీ కూడా ఉన్నాయి.